నా పేరు కొప్పాడి నాగలక్ష్మి, మా పాప పేరు హనీ. మా పాప పుట్టిన వెంటనే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా నాకు అమ్మాయి అంటే చాలా ఇష్టం. నాకు కోరుకున్నందుకనే నాకు భగవంతుడు అమ్మాయిని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మా పాప చాలా బాగున్నది. 1 year complete అయిన తర్వాత చాలా మానసికంగా పాపకి హెల్త్ కండిషన్ బాగుండేది కాదు. ఏమైంది అనేసి హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉండేవాళ్ళం. వాళ్ళు మామూలుగా మెడిసిన్ రాసి ఇచ్చేవారు. మెడిసిన్ వాడినా కూడా ఏం రికవర్ అయ్యేది కాదు పాప.
పొట్ట పెరిగింది, అంతలా పెరిగిపోతూ ఉంటే మేము హాస్పిటల్ తీసుకెళ్లి చెకప్ చేయించాం. పాపకి ఏదో చాలా అరుదైన వ్యాధి ఒకటి వచ్చినట్టు మాకు తెలుస్తుందండి అని చెప్పడం జరిగింది.
ఆ డిసీజ్ తెలియడం కోసం నిజంగా చాలా టెస్టులు చేశారు. ఆ పాపకి పొడిచే పోట్లు కానీ, సూదులు కానీ, ఆ బ్లడ్లు కానీ తీస్తుంటే నేను నిజంగా మానసికంగా చాలా గురైపోయేదాన్ని. పాప పడే బాధ అంతా నా నిజంగా తట్టుకోలేకపోయేదాన్ని. అందరు పాపల్లాగా ఎందుకు తిరగలేకపోతుంది, నా పాపకి ఎందుకు వచ్చిందని చాలా మానసికంగా బాధపడేదాన్ని.
లాస్ట్గా పాపకి బోన్ మ్యారో చేసి శాండూర్ ల్యాబ్కు పంపించారు. 15 రోజుల తర్వాత రిపోర్ట్ ఇచ్చి పాపకి గౌచర్ అని ఒక వ్యాధి ఉంది, అది రేర్ ఆఫ్ రేర్ డిసీజ్ అని చెప్పారు.
అసలు పాపలాగే లేదు, అసలు మనిషి ఏదో పట్టుకుని నా ఎదురుగా కూర్చోబెట్టుకుని చూసుకోవడం అన్నట్టుగానే ఉండేది ఆ పాపను చూసి. నిజంగా చాలా నరకం అనిపించింది సార్ మా పాపతోటి.
వ్యాధికి వైద్యం చేయించాలంటే కోట్లలో ఖర్చు అవుతుంది, సంవత్సరానికి వచ్చి 25 నుంచి 30 లక్షలు ఖర్చు అవుతుందండి అని చెప్పడం జరిగింది.
డాక్టర్ గారి దగ్గరికి ఎక్కడెక్కడైతే మొత్తం తిరగని చూడలేదండి. నెల 15 రోజులు 2 నెలలు చెట్టు కింద పడుకున్నానండి మా అబ్బాయి అమ్మాయి కోసం.
ఎన్నో కష్టాలు పడ్డానండి ఈ రేర్ డిసీజ్ వల్ల. ఒక రోజు తిని తినకుండా చాలా కాళ్ళలోంచి ఏడుపు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సీఎం గారు అనుకోకుండా వరద పర్యటనలో కోనసీమ జిల్లా గంటిపేదపూడి రావడం జరిగింది. అక్కడికి వెళ్ళాము. వెళ్ళి రోడ్డు పక్కన పాపను తీసుకుని నుంచుని ఉన్నాం. కానీ ఆయన ఎక్కడి నుంచో చూశారు, ఎలా చూసారో తెలియదు. చూసి వెంటనే కారు ఆఫ్ చేసి ఆ పాపను దగ్గర రావడం, తీసుకెళ్లి లోపల మాట్లాడడం అన్ని డిస్కషన్ చేశారు.